భారతదేశ చరిత్ర రచనలో విభిన్న ధోరణులు ఉన్నాయి. అంటే భారతదేశ చరిత్ర రచన చేయడానికి ప్రధానంగా పంతొమ్మిదవ శతాబ్దంలో బ్రిటిష్ ఓరియంటలిస్టులు ప్రధానమైన కృషి చేసిన కృషి చేసినారు. అయితే ఈ చరిత్ర రచనలో విభిన్న దృక్పథాలు, దృక్కోణాలు మనకు కనిపిస్తాయి. అంటే చరిత్ర భారతదేశ చరిత్రను అర్థం చేసుకోవడానికి వలసవాదులు, వలసవాద పాలకులు తమదైనటువంటి శైలిలో కృషి చేసినారు. అదేవిధంగా భారతదేశ చరిత్రని అర్థం చేసుకోవడంలో, రచించడంలో జాతీయవాదులు తమదైన శైలిలో వాళ్ళు కూడా కృషి చేసినారు. అదేవిధంగా ఆధునిక యుగంలో మరీ ముఖ్యంగా పంతొమ్మిది వందల అరవై శత దశాబ్దం నుంచి మనకు నూతన ధోరణులు, మార్క్సిస్టు హిస్టోరియోగ్రఫీ అని మార్క్సిస్టు చరిత్ర రచనా పద్ధతి, అదేవిధంగా సబాల్టర్న్ హిస్టోరియోగ్రఫీ అనేటువంటిది అమల్లోకి వచ్చింది. అయితే చరిత్ర రచన అనేటువంటిది ఎన్నడూ కూడా ఒకే రకమైనటువంటి మూసలో పోసిన విధంగా జ మూసలో పోసిన విధంగా జరగలేదు. అయితే చరిత్ర రచన చేయడానికి వివిధ దృక్కోణాల నుంచి పరిశోధన చేయడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా భారతదేశ చరిత్రని అర్థం చేసుకోవడానికి బ్రిటిష్ వాళ్ళు ఒక ప్రత్యేకమైనటువంటి కృషి చేసినారు. ఎందుకంటే బ్రిటిష్ వలసవాదులు భారతదేశానికి వచ్చి తమ పరిపాలనని ఏర్పరిచిన తర్వాత ఈ భారతదేశ పరిస్థితులను అధ్యయనం చేసుకోవడానికి తర్వాత అధ్యయనం చేయాల్సిన ఆవశ్యకతని వాళ్ళు గుర్తించారు. ఎందుకంటే the ruled must be understood అన్న ఒక సిద్ధాంతం ప్రకారం వాళ్ళు తమ ఆధిపత్యాన్ని ఏర్పరిచిన తర్వాత, వారు ఆధిపత్యాన్ని ఏర్పరిచే క్రమంలో భారతదేశ చరిత్రకు సంబంధించి, నాగరికతకు సంబంధించి, భారతదేశ ఆచార సాంప్రదాయాలకు సంబంధించి అనేక అంశాలలో వాళ్ళు తమదంటూ ఒక ప్రత్యేకమైన శైలిలో కృషి చేసినారు. అయితే మన ఆధునిక చరిత్ర రచన పద్ధతిలో డిఫరెంట్ స్కూల్స్ ఆఫ్ థాట్, అంటే విభిన్న వివిధ దృక్పథాల నుంచి వివిధ స్కూల్స్ ఆఫ్ థాట్ని గురించి మనం తెలుసుకుంటాం. దాంట్లో జాతీయవాద పద్ధతి ఒకటి, జాతీయవాద ఫ్రేమ్వర్క్ లోపట చరిత్రను అర్థం చేసుకునేటువంటి ఒక ప్రక్రియ. అదేవిధంగా ఇంపీరియలిస్ట్ అండ్ కొలోనియల్ హిస్టోరియోగ్రఫీ అనేటువంటి ఒక ధోరణిలో ఆధునిక యుగంలో భారత చరిత్ర రచించడం జరిగింది. అయితే ఇవాళ మన ఈ పాఠంలో ఈ పాఠ్యాంశంగా వలసవాద సామ్రాజ్యవాద చరిత్ర రచన విధానము, చరిత్ర రచన పద్ధతిని గురించినటువంటి కొన్ని అంశాలు తెలుసుకుందాం. ఏ పాలకుడైనా, మరీ ముఖ్యంగా బ్రిటిష్ పాలకులు తాము భారతదేశ భారతదేశం మీద దండయాత్ర చేసి తమ ఆధిపత్యాన్ని ఏర్పరచుకున్న తర్వాత వాళ్ళు తమ పరిపాలనకు సంబంధించినటువంటి అనేక అంశాలపై విస్తృతమైన ప్రచారం చేశారు వాళ్ళు. అయితే వలసవాదులు ఆ వలసవాద వలసవాదాన్ని సమర్థించుకోవడం కోసం భారతదేశ చరిత్రను వాళ్ళు కొంత విమర్శనాత్మకంగా పరిశీలించారు. అయితే ఏ పాలకుడైనా తన ఆధిపత్యాన్ని ఏర్పరిచి సుస్థిరం చేసుకున్నటువంటి క్రమంలో చరిత్రను ఒక సాధనంగా వాడతాడు. అదే క్రమంలో బ్రిటిష్ వాళ్ళు ముఖ్యంగా ఈ భారతదేశాన్ని జయించిన తర్వాత వారు జయించేటువంటి క్రమంలో వాళ్ళ యొక్క ప్రత్యేకతని సాట్ చాటుకోవటం కోసం, వాళ్ళ యొక్క ప్రత్యేకతను నిరూపించుకోవటం కోసం వాళ్ళు భారతదేశ చరిత్రని, సంస్కృతిని ఒక పర్టిక్యులర్ విధానంలో అధ్యయనం చేయడం జరిగింది. అంటే బ్రిటిష్ వాళ్ళు భారతదేశాన్ని ఎట్లా జయించారు, ఎందుకు జయించారు, భారతదేశం జయించడం వల్ల వాళ్ళకు లాభమా నష్టమా అనేటువంటి అనేక అంశాల గురించి చర్చించేటువంటి క్రమంలో వాళ్ళ లెజిటిమసీ కోసము, అంటే వాళ్ళ వాళ్ళ పాలనను సమర్థించుకోవడం కోసము వాళ్ళు భారతదేశ చరిత్రను విశ్లేషించేటువంటి ఒక ప్రయత్నం చేశారు. ఆ భారతదేశ చరిత్రను బ్రిటిష్ వాళ్ళు అర్థం చేసుకొని రచించే ప్రక్రియనే వలసవాద చరిత్ర రచన పద్ధతి అంటాం. అంటే ఈ వలసవాద చరిత్ర రచన పద్ధతికి కొన్ని సేలియంట్ ఫీచర్స్ ఉన్నాయి. వలసవాద చరిత్ర రచనా పద్ధతికి ఒక ప్రత్యేకమైనటువంటి ఫ్రేమ్వర్క్ ఆఫ్ అనాలిసిస్ ఉంది.
అది అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం మనం. ఎందుకంటే బ్రిటిష్ వాళ్ళు కేవలము ఫోర్స్తోని, అంటే వాళ్ళ యొక్క ఆయుధ శక్తితోని, ఆయుధ సంపత్తితోని, యుద్ధాల ద్వారా, బలప్రయోగం ద్వారా మాత్రమే భారతదేశాన్ని జయించలేదు. వాళ్ళు ఆ భారతదేశాన్ని జయించిన తర్వాత వాళ్ళ యొక్క పరిపాలనకు గుర్తింపు తెచ్చుకోవడం కోసం, వాళ్ళ యొక్క పరిపాలనని జస్టిఫై చేసుకోవటం కోసం వాళ్ళు ఒక డిస్టింక్ట్, ఒక ప్రత్యేకమైనటువంటి సైద్ధాంతిక భూమికను కూడా వాళ్ళు నెలకొల్పినారు. ఆ సైద్ధాంతిక భూమికను నెలకొల్పేటువంటి ప్రక్రియలో చరిత్ర రచన ఒక ముఖ్య సాధనంగా ముఖ్య సాధనంగా ఏర్పడింది. అందుకే బ్రిటిష్ వలసవాదులు వాళ్ళ యొక్క ఇంటలెక్చువల్ ట్రెడిషన్ భారతదేశ చరిత్రని ఎట్లా అన్వయించారు, ఏ విధంగా అన్వయించారు, వాళ్ళు చేసినటువంటి సూత్రీకరణలు, ప్రతిపాదనలు అవి ఎంత మటుకు శాస్త్రీయము, అవి ఎంత మటుకు హేతుబద్ధమైనటువంటి విషయాలను కూడా మనం ఈరోజు ఈ పాఠంలో చర్చించుకుంటాం. ప్రధానంగా బ్రిటిష్ పలస్ పాలన ఏర్పడేటువంటి క్రమంలో బ్రిటిష్ పాలకులు తమ యొక్క పాలనకు ఒక సైద్ధాంతిక ప్రాతిపాద ప్రాతి సైద్ధాంతిక ప్రాతిపదికను కూడా వాళ్ళు ఏర్పరచుకున్నారు. దాన్ని విస్తృత స్థాయిలో ప్రచారం చేయడానికి చరిత్ర రచన ఒక సాధనంగా వాళ్ళు ఎంచుకున్నారు. అయితే ఈ సామ్రాజ్యవాద దృక్పథము, ఈ వలసవాద దృక్పథము, ఈ వలసవాద చారిత్రక రచనా పద్ధతిని అర్థం చేసుకోవడంలో మనం ఒక విషయాన్ని గమనించాలి. అది పాలకులు తమ యొక్క ఆధిపత్యాన్ని ఏర్పరిచేటువంటి క్రమంలో, దాన్ని సమర్థించే సమర్థించుకునే క్రమంలో వాళ్ళు చరిత్రని ఒక సాధనంగా ఉపయోగించారనే విషయాన్ని మనం స్పష్టంగా తెలుసుకోవాలి. History was an instrument. వాళ్ళ వాళ్ళ దృక్పథంలో చరిత్ర ఒక ముఖ్యమైనటువంటి సాధనము. వాళ్ళ సిద్ధాంతాన్ని, వాళ్ళ ఆధిపత్యాన్ని దాన్ని సమర్థించుకోవడం కోసం వాళ్ళు భారతదేశ చరిత్రని వక్రీకరించారు. ఇవాళ మనము పరిశోధనలో తెలుసుకున్నది ఏంటంటే, వలసవాద చరిత్ర రచనా విధానంలో ఒక ప్రధానమైనటువంటి ఎజెండా ఉంది. అదేంటంటే బ్రిటిష్ పాలకుల సమర్థన, బ్రిటిష్ పాలన సమర్థన అనేటువంటిది ఒక కీలక అంశం. అంటే గ్రామ్సీ అనేటువంటి ఒక తత్వవేత్త చెప్పిన దాని ప్రకారము ఆధిపత్యం అనేటువంటిది కేవలము బలప్రయోగం ద్వారానే ఏర్పరచబడదు. ఈ ఆధిపత్యం అనేటువంటిది ఏర్ప ఏర్పడడానికి, బలపడడానికి, కొనసాగడానికి దానికి ఒక అంగీకారం కావాలి. ఆ అంగీకారము అది అంగీకారాన్ని సమకూర్చడంలో చరిత్ర ఒక గొప్ప సాధనంగా ఉపయోగపడుతుంది. కాబట్టి బ్రిటిష్ వాళ్ళు భారతదేశ చరిత్రను అర్థం చేసుకోవడం అంటే భారతదేశ ప్రజల యొక్క ఆర్థిక స్థితిగతులు, భారతదేశ ప్రజల యొక్క బాగోగులు వాళ్ళకు ముఖ్యం కాదు. వాళ్ళకు ముఖ్యమైన అంశం ఏంటంటే భారతదేశ చరిత్రను, సంస్కృతిని విశ్లేషించేటువంటి క్రమంలో తమ గొప్పతనాన్ని చాటి చెప్పడం కోసం, వాళ్ళ యొక్క సుపీరియారిటీని ఎస్టాబ్లిష్ చేయడం కోసం భారతదేశ చరిత్రని వాళ్లకు భారతదేశ చరిత్రను వాళ్ళు తమకు అనుకూలంగా మార్చుకున్నారు. దాంట్లో ప్రధానంగా జేమ్స్ మిల్ అనేటువంటి ఒక బ్రిటిష్ శాస్త్రవేత్త History ఆఫ్ ఇండియా గురించి చెప్తూ మొట్టమొదటిసారిగా భారతదేశ చరిత్రని మూడు యుగాలుగా విభజించినాడు. దానికి ఆ యుగాల విభజనకు ప్రధానమైనటువంటి ప్రాతిపదిక ఏంటంటే మతం. ఆ మత ప్రాతిపదికన ఆయన భారతదేశ చరిత్రని విశ్లేషించడం జరిగింది. ఆయన దృష్టిలో ఏన్షియంట్ ఇండియా, ప్రాచీన ఇండియా చరిత్ర అంటే అది హిందూ యుగం అని, మిడివల్ ఇండియన్ History అంటే అది ముస్లిం యుగం అని, ముస్లిం ఏజ్ అని, అదేవిధంగా ఆధునిక యుగం వచ్చేటప్పటికి బ్రిటిష్ పీరియడ్ అని అన్నాడు ఆయన, మోడర్న్ ఇండియన్ History, ఆధునిక యుగం అన్నాడు. అయితే దీంట్లో గమనించాల్సిన అంశం ఏంటంటే ఈ ప్రాచీన మధ్యయుగాల చరిత్రని మత ప్రాతిపదికగా ఆయన విశ్లేషించాడు. ఎందుకంటే బ్రిటిష్ వాళ్ళు తమ ఆధిపత్యాన్ని ఏర్పరిచే క్రమంలో వాళ్ళు విభజించు పాలించు అనేటువంటి సిద్ధాంతాన్ని ప్రతిపాదించారు. ఆ విభజించి పాలించు అనేటువంటి విధానంలో ఆ సిద్ధాంతంలో ముఖ్య ప్రాతిపదిక ఏంటంటే మతం, హిందువులు ముస్లింలు, హిందువులను ముస్లింలను విడదీసి వాళ్ళ మధ్య అనైక్యతను సృష్టించి బ్రిటిష్ వాళ్ళ ఆధిపత్యాన్ని ఏర్పరచుకోవాలన్నటువంటి ఒక ఒక నిర్దిష్టమైనటువంటి ప్రణాళిక అమలులోకి వచ్చింది. కాబట్టి మత ప్రాతిపదిక మీద వాళ్ళు భారతదేశ చరిత్రని విభజించారు. అంతేకాకుండా ఈ మత ప్రాతిపదికన భారతదేశ చరిత్రని విశ్లేషించి తమ ఆధిపత్యాన్ని వాళ్ళు చాటి చెప్పడం జరిగింది. వాళ్ళు చాటి చెప్పడం జరిగింది. అంటే భారతదేశంలో వాళ్ళ దృష్టిలో మతం అత్యంత ప్రాముఖ్యత వహిస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి నాగరికత, ఇక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క మనోభావాలు, ఇక్కడ ఉన్నటువంటి సంస్కృతి అది ప్రధానంగా మతంతోనే ముడిపడి ఉందని అన్నటువంటి విషయాన్ని వాళ్ళు బాగా నమ్ముతారు. కాబట్టి జేమ్స్ మిల్ History ఆఫ్ ఇండియాను, ఇండియన్ History ని రాసేటువంటి క్రమంలో ఆయన ప్రధానంగా ఎంచుకున్నది ఏంటంటే మతము. ఎందుకంటే ఆ మతం ద్వారా, ఆ మత ప్రాతిపదికన వాళ్ళు ఆధునిక యుగంలో హిందూ ముస్లింల మధ్య అనైక్యతను సృష్టించి తమ యొక్క పాలనను సుస్థిరం చేసుకోవడానికి ప్రయత్నించారు. కాబట్టి భారతదేశ చరిత్రలో మతానికి ఒక ముఖ్యమైనటువంటి ప్రాతిపదికని వాళ్ళు ఆపాదించారు. వాస్తవానికి భారతదేశ నాగరికతలో, భారతదేశ చారిత్రక ఆ నాగరికత ఎవల్యూషన్లో మతం యొక్క ప్రాతిపదిక అంత ప్రథమ వాళ్ళు అనుకున్నంత, వాళ్ళు విశ్లేషించినంత మా అంతగా లేదు. కానీ దాన్నే ప్రామాణికంగా తీసుకొని, మతాన్నే ప్రామాణికంగా తీసుకొని చరిత్ర రచించిన అనేటువంటిది బ్రిటిష్ వలసవాద కాలంలో బ్రిటిష్ చరిత్రకారులు చేసినటువంటి ఒక గొప్ప ఒక రకమైనటువంటి ఇన్నోవేషన్ అని చెప్పుకోవచ్చు. జేమ్స్ మిల్ చేసినటువంటి ప్రాతిపదికని మనం ఒకసారి పరిశీలించినట్లయితే అది ఎంత అన్సైంటిఫికో, అది ఎంత ప్రిజుడిస్డో మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఆయన ఏన్షియంట్ ఇండియాని హిందూ యుగంగా అభివర్ణించాడు. అంటే భారతదేశంలో, ప్రాచీన భారతదేశంలో హిందూ మతరాజ్య స్థాపన జరిగిందనేటువంటిది ఆయన ప్రధానమైనటువంటి సూత్రీకరణ. వాస్తవానికి భారతదేశ చరిత్రను పరిశీలించినట్లయితే భారతదేశ ప్రాచీన యుగంలో కేవలం హిందూ రాజులు లేదా ప్రధానంగా హిందూ రాజులే పరిపాలించలేదు. ఉదాహరణకి అశోకుడు, హర్షుడు, కనిష్కుడు వీళ్ళందరూ కూడా బౌద్ధ మతాన్ని స్వీకరించినటువంటి వాళ్ళు. వాళ్ళు బౌద్ధ మతాన్ని రా రాజమతంగా, బౌద్ధ మతాన్ని ప్రధానమైనటువంటి మతంగా వాళ్ళు ఆదరించారు. కాబట్టి వాళ్ళు బౌద్ధులు, కానీ వాళ్ళు హిందువులు మాత్రం కాదు. అదేవిధంగా మధ్యయుగాల్లో కేవలం ముస్లింలు మాత్రమే పరిపాలించలేదు. అంటే ముస్లింలు అంటే ఢిల్లీ సుల్తాన్లు, మొఘల్స్ పరిపాలించినప్పటికీ అనేక భారతదేశంలోని అనేక ప్రాంతాల్లో ఈ యొక్క ప్రాంతీయ రాజ్యాలు ఉన్నాయి. మరాఠాలు ఉన్నారు, జాట్స్ ఉన్నారు, మైసూరు పాలకులు ఉన్నారు. సో ఈ విధంగా అనేక మంది non Muslim kingdoms, non Muslim princely states ఉన్నాయి. కాబట్టి మధ్యయుగాల చరిత్ర అంటే కేవలము ముస్లిం రాజ్యాల చరిత్రనే కాదు అనేటువంటి విషయం కూడా మనకు తెలుస్తుంది. అయితే మోడర్న్ యుగంలో బ్రిటిష్ పాలన ముఖ్యంగా పదిహేడు వందల యాభై ఏడు పద్దెనిమిది వందల యాభై ఏడు మధ్య జరిగినటువంటి పరిణామాల ఆధారంగా బ్రిటిష్ పాలకులు తమ యొక్క ఆధిపత్యాన్ని ఏర్పరచుకున్నారు. అయినప్పటికీ కూడా ఇక్కడ కేవలం మతపరమైన మతపరమైనటువంటి విభజనను మాత్రమే మనము ఒక ఒక ప్రధానమైనటువంటి సూత్రంగా అంగీకరించలేము. కాబట్టి బ్రిటిష్ వలసవాద చరిత్ర రచనా క్రమంలో మతానికి ఎందుకు అంత ప్రాతినిధ్యం, ఎందుకు అంత ప్రాముఖ్యత ఇచ్చారంటే, వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు విభజించి పాలించినటువంటి సూత్రీకరణ లోపల ఆ సిద్ధాంతం ప్రకారము తమ ఆధిపత్యాన్ని నెలకొల్పుకోవడానికి, దాన్ని కొనసాగించడానికి మతాన్ని ప్రాతిపదికగా తీసుకున్నారు. అది బ్రిటిష్ పాలకులు అది ఎంతగా ఆశించినప్పటికీ మత ప్రాతిపదికన భారతదేశ చరిత్ర సంస్కృతి వెలసలేదు, తర్వాత కొనసాగలేదు కూడా. కాబట్టి భారతదేశంలో భారతదేశ చరిత్రలో ఉన్నటువంటి భారత నాగరికత పరిణామ క్రమంలో ఉన్నటువంటి ఆ ఆ మూల సూత్రాలని ఈ బ్రిటిష్ వలసవాదులు వాళ్ళు పరిగణలోకి తీసుకోలేదు. అందుకే జేమ్స్ మిల్ హిందూ యుగం ఏన్షియంట్ ఇండియా గురించి చెప్పేటువంటి క్రమంలో ఈ కుల వ్యవస్థకు దాంట్లో దానిలో ఉన్నటువంటి చెడులు అన్నింటిని కూడా ఎత్తి చెప్పాడు. ఇక్కడ ఉన్నటువంటి రాజవంశాల గురించి చెప్పాడు. అయితే ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ భారత ప్రాచీన భారతదేశంలో ప్రాచీన భారతదేశం పరిపాలించినటువంటి అశోకుడు, అతడు సముద్రగుప్తుడు, హర్షుడు వరకు మనం చూసినట్లయితే ఎక్కడా కూడా క్రీస్తు శకము ఏడవ శతాబ్దం వరకు అంటే మనం చూసినటువంటి భారతదేశ చరిత్రను పరిశీలించినట్లయితే బ్రిటిష్ వాళ్ళ యొక్క ప్రాతిపదిక, ఆ మత ప్రాతిపదికన వాళ్ళు ఏదైతే ఏన్షియంట్ History ని are so called Hindu ఏజ్ని అని అని చెప్పినారో ఆ హిందూ ఏజ్ ఎక్కడా కూడా నిర్దిష్టంగా ఏర్పరచబడలేదు. మౌర్యులు, గుప్తులు, కుషాన్లు, ఆ తర్వాత దక్షిణ భారతదేశంలో శాతవాహనులు, తర్వాత చోళులు, చాళుక్యులు. ఈ ఈ పరి ఈ యొక్క ప్రాచీన భారతదేశ రాజవంశాల చరిత్ర, రాజవంశాల ఏర్పాటు క్రమాన్ని కూడా పరిశీలించినట్లయితే ఎక్కడా కూడా మత ప్రాతిపదికన విభజన జరగలేదు. అయితే బ్రిటిష్ వలస పాలకుల యొక్క దృక్పథాన్ని ప్రతిబింబిస్తూ చేస్తున్నటువంటి రచనల్లో ఈ యొక్క B A Smith History of India, అదేవిధంగా జేమ్స్ మిల్లు మిగతా వలసవాద చరిత్రకారులు రచించినటువంటి ఈ గ్రంథాల్లో మనకు ప్రధానంగా ఈ ఈ విభజనను దానికి జస్టిఫికేషన్గా వాళ్ళు ఈ సూత్రీకరణలు చేసినారు తప్ప చారిత్రక వాస్తవాల మీద జరగలేదనేటువంటి విషయము మనం గుర్తుపెట్టుకోవాలి. అయితే వలసవాద చారిత్రక చరిత్ర రచన పద్ధతి దానికి ఉన్నటువంటి బేసిక్ ఏమంటే మూలం ఏదైతే ఉందో, బేసిక్ థీసిస్ ఏదైతే ఉందో అది ప్రధానంగా మత ప్రాతిపదికన ఉన్నటువంటి అది అది ఎప్పుడు కూడా కొనసాగలేదు అనేటువంటి విషయం మనకు స్పష్టమవుతుంది. కాబట్టి భారతదేశ చరిత్ర రచనలో వలసవాద దృక్పథము దానికి ఒక ప్రత్యేకమైనటువంటి ఏమంటాము ఒక ఐడియాలజికల్, ఒక సైద్ధాంతిక పరమైనటువంటి ఒక బేస్ ఉంది. అందుకే ఈ వలసవాద చరిత్ర రచన ఇది కేవలము బ్రిటిష్ వాళ్ళు తమ అధికారాన్ని సుస్థిరం చేసుకోవడం చేసినటువంటి సుస్థిరం చేసుకోవడం కోసం చేసిన కృషి అనేటువంటి విషయం మనకు స్పష్టంగా బయటపడుతుంది. అదేవిధంగా ఈ వలసవాద చరిత్ర రచన సూత్రీ సూత్రీకరణలో భాగంగానే కొన్ని కొన్ని అదనంగా సూత్రీకరించడం జరిగింది. అదేంటంటే బ్రిటిష్ వాళ్ళు రాకపూర్వము భారతదేశము ఒక వెనుకబడిన దేశము, భారతీయులకి తమకంటూ ఒక ప్రత్యేక నాగరికత లేదు, తమకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి నిర్దిష్టమైనటువంటి రాజకీయ వ్యవస్థ లేదు, తమకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి పరిపాలన వ్యవస్థ లేదు అనేటువంటి సూత్రీకరణని సమర్థించేటువంటి విధంగా వలస పాలకులు చరిత్ర రచన జరిగినటువంటి విషయం మనకు జేమ్స్ మిల్ రచనల ద్వారా స్పష్టమవుతుంది. అంతేకాకుండా బ్రిటిష్ వాళ్ళు అంటే బ్రిటిష్ వలసవాదాన్ని జస్టిఫై చేసుకున్నటువంటి క్రమంలో భారతదేశ చరిత్రని వక్రీ వక్రీకరించడం కూడా జరిగింది. ఇందాక నేను చెప్పినట్టు మత ప్రాతిపదిక మీద విభజన చేయడం అనేటువంటిది దాంట్లో ప్రధానమైనటువంటి అంశం. అందుకే వలస పాలకులు తమ యొక్క రచనలో వైట్ మ్యాన్స్ బర్డన్ అని, తర్వాత civilizing mission of the British అని ఒక రెండు ముఖ్యమైనటువంటి సూత్రీకరణలు కూడా చేశారు. అంటే బ్రిటిష్ వాళ్ళు భారతదేశానికి వచ్చి వలసవాద ఆధిపత్యాన్ని ఏర్పరచుకున్న తర్వాత వాళ్ళు చేసినటువంటి ప్రతి చర్య అది భారతీయుల్ని నాగరికులుగా చేయడమైనటువంటి ఒక ప్రతిపాదన దాంట్లో మనకు స్పష్టంగా కనపడుతుంది. అంటే బ్రిటిష్ పాలనని అంగీకరించడానికి, బ్రిటిష్ పాలనని సమర్థించడానికి ఒక గొప్ప సూత్రీకరణ ఇదే వైట్ మెన్స్ బర్డన్ అని అనేటువంటి మనకు కనపడుతుంది. ఈ వైట్ మెన్స్ బర్డెన్ని తెల్లవాడి భుజస్కంధాల మీద ఈ భారతీయుల్ని నాగరికుల్ని చేసేటువంటి ఒక కార్యక్రమాన్ని తన భుజాలకు ఎత్తుకున్నారని, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి అనాగరికత, అజ్ఞానము, మూఢనమ్మకాలు వీటి ప్రాతిపదికన భారతదేశ నాగరికత వెలసిల్లిందన్నటువంటి అంశాన్ని కూడా ఈ వలసవాద చరిత్రకారులు చెప్పడం జరిగింది. ముఖ్యంగా జేమ్స్ మిల్ రచనలు ఈ వలసవాద చరిత్ర రచన పద్ధతికి ఒక నిర్దిష్టమైనటువంటి ప్రణాళికను అది రూపొందించిందని చెప్పొచ్చు. అందుకే బ్రిటిష్ వాళ్ళు భారతదేశ చరిత్రని వక్రీకరించడంలో వాళ్ళు ఏమాత్రము సంశయం పొందకుండా వాళ్ళు చరిత్రని తమకు అనుకూలంగా తమ ఆధిపత్యాన్ని సమర్థించే విధంగా చేయటం జరిగిందనేటువంటి విషయము అది మనం గుర్తుపెట్టుకోవాలి. అందుకే వలసవాద చరిత్ర రచన విధానంలో, ఆ చరిత్ర రచనలో, చరిత్ర రచన పద్ధతిలో జరిగినటువంటి అనేక అంశాలని ఒకసారి మనము పరిశీలించినట్లయితే, అంటే జేమ్స్ మిల్లు రచనలు కానీ, విఎస్ స్మిత్ రచనలు కానీ మనము ఒకసారి పరిగణలోకి తీసుకుంటే ఈ విషయం మనకు స్పష్టమవుతుంది. అంటే వాళ్ళు ఈ వైట్ మెన్స్ బర్డెన్, తెల్లవాణి భుజస్కంధాల మీద వేసుకున్నటువంటి బాధ్యతని, తర్వాత సివిలైజింగ్ మిషన్, ఈ నాగరికత కార్యక్రమాన్ని, అంటే భారతీయులు అనాగరికులు, వాళ్ళని నాగరికులుగా నాగరికులుగా తీర్చిదిద్దేటువంటి బాధ్యత బ్రిటిష్ వారి మీద ఉందనేటువంటి విషయాన్ని గట్టిగా నమ్మినటువంటిది. ఈ civilizing mission and white man's burden, ఈ రెండు కూడా రెండు ప్రధానమైనటువంటి సూత్రీకరణలు. దీన్ని దృష్టిలో పెట్టుకొని మనం చూసినట్లయితే ఈ వలసవాద సిద్ధాంతము, వలసవాద చారిత్రక రచనా పద్ధతి, దాన్ని దాని యొక్క ప్రధాన ఉద్దేశము వలసవాదాన్ని సమర్థించటము. వలసవాదము అంటే అది ఒక ప్రోగ్రెసివ్ ఎలిమెంట్గా, ఒక ప్రోగ్రెసివ్ డైనమిక్స్గా భారతదేశ చరిత్రలకు చరిత్రలను వక్రీకరించడము అనేటువంటిది మనకు స్పష్టమవుతుంది. అయితే ఈ వలసవాద చరిత్రకారులు చేసినటువంటి సూత్రీకరణలు, వలసవాద చరిత్రకారులు చేసినటువంటి ఈ విభజన దురదృష్టవశాత్తు వలస పాలన ముగిసిన తర్వాత కూడా కొనసాగింది. దానికి ప్రధాన కారణం ఏంటంటే కొంతమంది మతతత్వవాదులు, మతతత్వ చరిత్రకారులు వాళ్ళు ఈ బ్రిటిష్ వలసవాదులు చేసినటువంటి సూత్రీకరణల్ని వాళ్ళు దాన్ని సమర్థించినారు. యాక్చువల్గా ఇవాళ భారతదేశంలో మత ఘర్షణలు, మతపరమైనటువంటి విద్వేషాలు చెలరేగడానికి ప్రధానమైనటువంటి కారణము ఈ వలసవాదులు చేసినటువంటి సూత్రీకరణలే. కాకపోతే ఏంటంటే దురదృష్టవశాత్తు కొంతమంది మతతత్వ చరిత్రకారులు ఆ బ్రిటిష్ సూత్రీకరణను స్వీకరించి వాళ్ళు కూడా చరిత్రను అట్లే అన్వయ వాళ్ళు వాళ్ళు చరిత్ర రచనను కూడా అదే అదే రీతిలో కొనసాగించారు. కొంతమంది మతతత్వ చరిత్రకారుల ప్రకారము భారతదేశ చరిత్రలో ఉన్నటువంటి ఏన్షియంట్ పీరియడ్ అంటే ప్రాచీన భారతదేశ స్వర్ణయుగంతో సమానమని, మధ్యయుగాల భారతదేశ చరిత్ర అది డార్క్ పీరియడ్, చీకటి వ్యవస్థ అని వాళ్ళు సూత్రీకరించారు. అంటే ఏన్షియంట్ ఇండియా వాళ్ళు ఇండైరెక్ట్గా హిందూ ఇండియాను ఒప్పుకొని హిందూ ఇండియాలో భారతదేశం అనేక రంగాల్లో అభివృద్ధి సాధించింది, దానికి ఉదాహరణగా గుప్తుల యొక్క పరిపాలనా కాలం స్వర్ణయుగం అని చెప్పడం జరిగింది. అంటే ఇది ఒక రకంగా కలోనియల్ హిస్టోరియోగ్రఫీని, మత వలసవాద మతతత్వ చరిత్ర విధానాన్ని ఈ మతతత్వ చరిత్రకారులు అంగీకరించినట్లే అని మనం గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా మధ్యయుగాల చరిత్రని వాళ్ళు కూడా డార్క్ పీరియడ్గానే వర్ణించడం అంటే అది బ్రిటిష్ వలసవాద చరిత్రకారులు సృష్టించినటువంటి ఈ కృత్రిమమైనటువంటి విభజన ఏదైతుందో, మతపరమైనటువంటి విభజన ఏదైతుందో దానికి లెజిటిమసీ ఇవ్వటం జరిగింది. కాబట్టి ఒక రకంగా చెప్పాలంటే వలసవాద చరిత్ర రచనా పద్ధతిలోని కొన్ని అంశాలని, ప్రధానంగా మత ప్రాతిపదిక మీద చేసినటువంటి విభజనని, మత ప్రాతిపదిక మీద భారతదేశ చరిత్రను నాగరికతను విశ్లేషించేటువంటి ఒక విధానము అది మతతత్వవాదులు దాన్ని అంగీకరించారని చెప్పక తప్పదు. అందుకే మతతత్వ చరిత్రకారులకి మూలంగా ఉన్నటువంటి ఈ వలసవాద చరిత్ర రచన పద్ధతి ఇవాళ భారతదేశంలో విపరీతమైనటువంటి ఒక అలజడిని సృష్టించినటువంటి విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే చరిత్ర రచన పద్ధతి, చరిత్ర రచన చరిత్ర రచనను చరిత్రను అర్థం చేసుకున్నటువంటి క్రమంలో కొన్ని ప్రమాదకరమైనటువంటి ధోరణుల్ని వలసవాద చరిత్రకారులు ప్రవేశపెట్టినారు. దురదృష్టవశాత్తు దానిలోని కొన్ని అంశాలని మతతత్వవాదులు, మతతత్వ చరిత్రకారులు ఇప్పటికి కూడా కొనసాగిస్తున్నారు. కాబట్టి మనము ఇవాళ నిష్పక్షపాతంగా, హేతుబద్ధంగా భారతదేశ చరిత్రను విశ్లేషించాల్సిన ఆవశ్యకత ఉంది. ఎందుకంటే వలసవాద చరిత్రకారులు వాళ్ళ రా వాళ్ళ వాళ్ళ యొక్క రచనలు జాతీయవాదుల్ని చాలా మటుకు ప్రభావితం చేశాయి. యాక్చువల్గా పంతొమ్మిది వందల ముప్పై నలభై దశకాల్లో వచ్చినటువంటి జాతీయవాదులు అందరూ కూడా చాలా మటుకి ఈ బ్రిటిష్ వలసవాదులు చేసినటువంటి వలసవాద చరిత్ర రచన విధానంలో ఉన్నటువంటి అనేక అంశాలను వాళ్ళు స్వీకరించారు, వాళ్ళు దాన్ని దాన్ని కొనసాగించారు. అయినప్పటికీ ఇవాళ భారతదేశ చరిత్ర రచనలో అనేక కీలకమైనటువంటి మార్పులు వస్తున్నాయి. ఇవాళ అనేక నూతన చారిత్రక ఆధారాలు లభ్యమవుతున్నాయి. తర్వాత జాతి సమగ్రతను కాపాడటానికి, జాతి నిర్మాణాన్ని కొనసాగించడానికి ఒక హేతుబద్ధమైన శాస్త్రీయమైనటువంటి చరిత్ర రచన అవసరమైనటువంటి అవసరమైనటువంటి విషయాన్ని ఇవాళ మనం నొక్కి చెప్పక తప్పదు. కాబట్టి ఈ క్రమంలో ఈ ఈ ఈ ఈ యొక్క ఈ సందర్భంలో చరిత్ర రచన నిష్పక్షపాతంగా, హేతుబద్ధంగా, శాస్త్రీయంగా జరగాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. దానిలో భాగంగానే మనము ఈ వలసవాద చరిత్రని విమర్శనాత్మకంగా పరిశీలించి దానిలో ఉన్నటువంటి అనేక లోటుపాట్లను గుర్తించి చరిత్రని ఒక సైంటిఫిక్ డిసిప్లిన్గా మార్చాల్సినటువంటి ఆవశ్యకత ఉందని నేను నమ్ముతాను. Thank you.